కూటమిలో భాగంగా భారతీయ జనతా పార్టీకి ఆదోనిలో ఇక్కడ సీటు కేటాయించడం జరగడం వల్ల నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఆశీర్వాదం కోసం మీ ముందు వచ్చాను నేను గ్రామాలన్నీ తిరుగుతా ఉన్నా మీ గ్రామంలో కూడా సమస్యలు తెలుసుకున్నాను ఇప్పుడే చాలా ప్రాంతాల్లో మనకు కనిపించే ప్రధానమైన సమస్య మంచినీళ్లకు సంబంధించిన సమస్య ఇంటింటికి కుళాయి ఇవ్వాల్సిన పరిస్థితుల్లో నీళ్లు లేక ఎంతో మంది మహిళలు పెద్దవాళ్ళు ఇబ్బంది పడుతున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది అలాగే రోడ్లు కాని మరుగుదొడ్లు కానీ పేదవాడికి ఇల్లు సరే వ్యవసాయం చేసుకోవడానికి నీళ్ళైనా సరే ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి గ్రామాల్లో చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది ఇవన్నీ చేయాల్సినటువంటి ఇవన్నీ చేయాల్సినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రార్థిస్తూ దీన్ని పట్టించుకోకుండా వదిలిపెట్టాడు పోనీ కనీసం ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు అంటే సొంత వ్యాపారాల్లో

సారథి వలస పక్షి ఎక్కడో చిత్తూరు నుంచి వచ్చినాను అని చెప్తా ఉన్నాడు సాయి ప్రసాద్ రెడ్డి నువ్వు ఒకసారి అర్థం చేసుకోవాలి నేను స్వతహాగా కర్నూలు జిల్లా వాడిని అమ్మ నాన్న అందరూ పుట్టి పెరిగింది కర్నూలు మా నాన్నగారు టీచర్ అవడం వల్ల చిత్తూరు జిల్లాలో ఎక్కువగా పనిచేయడం వల్ల అక్కడ చదువుకున్నాను చిన్నప్పటి నుంచి అక్కడ చదువుకున్నాను తర్వాత హైదరాబాద్కి వెళ్లి డాక్టర్ గా చదువుకున్నాను తర్వాత హాస్పిటల్ మూడు రాష్ట్రాల్లో నాలుగు రాష్ట్రాల్లో కూడా పెట్టుకుంటూ వ్యాపారం చేశాను ఆ రకంగా బ్రహ్మాండంగా ఎదిగాను అంతలో మాత్రాన నా సొంత గడ్డకి కర్నూలుకు వచ్చి రాజకీయం చేయకూడదనే మీరంతా అనుకుంటా ఉన్నారా చెప్తా ఉన్నా సాయి ప్రసాద్ రెడ్డిని సూటిగా అడుగుతా ఉన్నా అసలు నువ్వు ఎక్కడ పుట్టినావో ఆడ పెరిగినావు ఈ ఊరికి వచ్చి ఎట్లా రాజకీయం చేస్తా ఉన్నావు మరి నీకు లేనిది ప్రసాద్ రెడ్డి నీకేమైనా ఎవరో రాసిచ్చినారా అని అడుగుతా ఉన్నా అరే నీకు బుద్ధుందా నువ్వు చేసిన రాజకీయం నేనెందుకు చేయకూడదు నీకంటే బ్రహ్మాండంగా ప్రజలకు సేవ చేస్తా ఇది నా సొంత గడ్డ ఇక్కడ ప్రజలతో రుణపడి ఉంటా ప్రజలతో బ్రహ్మాండంగా రాజకీయం చేస్తానని సాయి ప్రసాద్ రెడ్డికి వార్నింగ్ ఇస్తా ఉన్నా రెండో విషయం రెండో ఈ రోజు పొద్దున మాట్లాడుతా ఉంటా అంటా ఉన్నాడు ఆయన భర్తసాద్రి గారు బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాడు ఆయన జైలుకి వెళ్ళాడు మూడు వారాలని చెప్తాడు సాయి ప్రసాద్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకో జీవితంలో నేనెప్పుడు కూడా జైలు పోలేదు ఎటువంటి తప్పు చేయలేదు ఎటువంటి నేరము చేయలేదు నేరాలు ఘోరాలు చేసింది నువ్వే నువ్వు నీ కుటుంబం కలిసి ఈ ఆ దూరలో చేస్తున్న నేరాలని అరికట్టడానికి వచ్చాను నువ్వు చేస్తున్న నేను రాజకీయంగా నిన్ను ఎదుర్కొంటా ఉన్నాను నువ్వు చేస్తున్న భూ కబ్జాలైనా నువ్వు ఆడిస్తున్న ప్యాకెట్లైనా సరే నువ్వు ఇస్తున్నటువంటి మత్తాలైనా సరే నువ్వు ఆడిస్తున్నటువంటి బెడ్డింగ్ లైనా సరే వీటికన్నింటికి ప్రజల ముందు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది పోయి నా మీద వ్యక్తిగతంగా దాడి చేస్తావా నేను జైలుకు పోయినట్టుగా నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పకుండా నిరూపించలేకపోతే నువ్వు అందరికీ క్షమాపణ చెబుతావా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా సాయి ప్రసాద్ రెడ్డి నువ్వు చేత కాని ఎమ్మెల్యే చేత కాక నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక నన్ను ఇంకో మాట కూడా అంటా ఉన్నాడు నేను ఐదు పెళ్లిళ్ళు చేసుకుంటాను నన్ను సిగ్గు లేదా రాసి సాయి ప్రసాద్ రెడ్డి అడుగుతా ఉన్నా రాజకీయం చేస్తే నాతో రా వీలైతే నాతో ఢీకొట్టిగాని కుటుంబం జోలికి వస్తావా పిచ్చి పిచ్చిగా మాట్లాడదు నాలుక కోస్తారనే సాయిబాబు రెడ్డికి సీరియస్ గా వార్నింగ్ ఇస్తా ఉన్నా అయ్యా నీకు కనీస జ్ఞానం ఉండాలా కనీస సంస్కారం ఉండాలా కనీసం బుద్ధి ఉండాలా కనీసం చదువుకోనైనా ఉండాలా రాజకీయంగా పోట్లాడితే నన్ను మాట్లాడు నన్ను తిట్టు అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ మీద పిల్లల మీద మాట్లాడే సిగ్గుందా సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా సాయి ప్రసాద్ రెడ్డి నాకు మాట్లాడడం చాలా తేలిక నేనే రోజు కూడా కుటుంబాల జోలికి రాలా ఆడవాళ్ల జోలికి రాలా ఇంకోటి జోలికి రాలా నేను సంతోషంగా నా భార్యా బిడ్డలతో హ్యాపీగా బతుకుతా ఉన్నా నీకు చేతనైతే ఆడవాళ్ళని గౌరవించు తప్ప నోటి వచ్చినట్టు మాట్లాడితే మంచిగా ఉండదు నీ చెట్ట ఇప్పుతానని సాయి ప్రసాద్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నాను ఇంకోటి కూడా చెప్తా ఉన్నాడు సారథి గెలిస్తే రాజకీయ సన్యాసం చేస్తానన్నాడు సాయి ప్రసాద్ రెడ్డి కాషాయం రెడీ చేసుకో ఇంక నువ్వు ఇరవై రోజుల్లో నేను గెలవబోతా ఉన్నా రాజి పెట్టుకోసాయి రెడ్డి ప్రజలు నన్ను ఆమోదిస్తా ఉన్నారు ఆమోదిస్తున్నారా లేదా నేను ఎమ్మెల్యే అవబోతున్నా లేదా ఇరవై మూడు రోజులు నేను ఎమ్మెల్యే అవుతానా నీకు కాషాయం కమండలం ఇస్తా రాజకీయ సన్యాసం తీసుకోసాయిపోసా రెడ్డి అయిపోంది పని ఇంకా నీ జన్మలు రాజకీయాలు చేవు రాజకీయంగా నిన్ను ఆదరణలో పాటి పెట్టడానికి నేను ఇచ్చాను నేను ఈరోజు హెచ్చరిస్తా ఉన్నా అయ్యా ఆశా మాషీ ఇవ్వడం కాదు నేను అల్లా తప్ప లీడర్ని కాదు నరేంద్ర మోదీ తంపితే వచ్చిన వ్యక్తిని నా మీద సాయి రెడ్డి నా మీద చెయ్యేసి చూడు అనుకుంటున్నావా ఏమో అల్లా తప్ప రాజకీయ నాయకుడు ఉన్నావో నీ తాటాకు చెప్పుళ్లకు బెదిరిపోతాననుకుంటున్నావా నోరు అదుపులో పెట్టుకో లేకపోతే నాలుగు కచ్చీరేస్తా